ఆర్థికంగా వెనుకబడిన పేదింటి మహిళలకు స్వయం ఉపాధి కల్పించడం తద్వారా ఆర్థిక భరోసా అందించాలన్న సమున్నత లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. మంగళవారం నిడదవోలు మండల పరిషత్ కార్యాలయం నందు బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ EWS సహకారంతో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి కుటుంబ మిషన్ల శిక్షణ కేంద్ర ప్రారంభోత్సవంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మహిళా మనులకు ఆత్మగౌరవం, ఆర్థిక స్వావలంబన కల్పించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ కేంద్రాలు పనిచేస్తాయని దుర్గేష్ తెలిపారు. 90 రోజుల పాటు అందించే ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమానికి క్రమం తప్పకుండా హాజరై నైపుణ్యాన్ని పెంచుకోవాలని, తద్వారా ఆర్థిక పరిపుష్టి సాధించాలని సూచించారు. మహిళలు నైపుణ్యాన్ని సాధించి ఆయా రంగాల్లో నిలదొక్కుకోవాలని, కుట్టు మిషన్ నేర్చుకున్న ప్రతి మహిళలకు చేతి నిండా పని ఉండాలని మంత్రి దుర్గేష్ ఆకాంక్షించారు. సృజనాత్మకతకు పదును పెడితే మహిళలకు మరింత ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందని మంత్రి దుర్గేష్ సూచించారు. ప్రభుత్వం తరపున ప్రతి మహిళకు సరైన సహకారం, ఆసరా, భరోసా అందిస్తామని, వారి ఆదాయం పెంపుకు కృషి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
ఇక్కడ నిడదవోలు మున్సిపాలిటీ.
వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి ఇచ్చేటువంటి సహాయం కానివ్వండి, మొత్తంగా 496 మందికి అవకాశం కల్పిస్తే నియోజకవర్గం మొత్తం మీద ఇవాళ మన వాళ్ళు 540 మందికి అవకాశాన్ని ఇస్తున్నారు నేర్చుకోవడానికి. దీని ద్వారా ఒక 90 రోజుల పాటు కుట్టు శిక్షణ నేర్చుకున్నట్లయితే రేపొద్దున మీరు కాస్త ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి మీకు ఎన్నో ఖర్చులు ఉంటాయి. తల్లులుగా మీ అందరికీ కూడా మీరు ఎక్కువ బాధ్యత తీసుకునేటువంటి సందర్భాలు మేము చూస్తూ ఉంటాం. ఎక్కడైనా సరే మహిళలు ఇంటి బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలో మగవాళ్ళు కొంచెం అటు ఇటు తిరిగినా కూడా పిల్లల సంరక్షణ కానీ, కుటుంబాన్ని వచ్చిన ఆదాయాన్ని జాగ్రత్త చేసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడం కానీ, ఇలాంటి అంశాల్లో మహిళలకు ఉన్నటువంటి ప్రత్యేకత దానికి ఎవరు సాటి రారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు మగవాళ్ళు తెచ్చిన ఆదాయాన్ని కుటుంబ సంక్షేమం కోసం ఖర్చు పెట్టడం ఒక పక్కన ఉంటే, మరో పక్కన మీరు కూడా సొంతంగా కాస్త సంపాదించుకోగలిగితే ఆ డబ్బుని ఖచ్చితంగా మీ కుటుంబ పోషణ కోసం మీరు ఉపయోగిస్తారు. మగవాళ్ళకైతే కొన్ని రకాలైనటువంటి వ్యసనాలు ఉండేటువంటి అవకాశం ఉంది, వచ్చిన ఆదాయాన్ని వేరే రకంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కానీ మహిళలైతే వారి దగ్గర ఉన్న ప్రతి రూపాయిని కూడా పిల్లల సంరక్షణ కోసం, వాళ్ళ భర్తల సంరక్షణ కోసం మాత్రమే ఖర్చు పెట్టేటువంటి విధానం మన భారతీయ సంస్కృతిలో ఉంది, అది మన దగ్గర కూడా ఉంది. ఈ నేపథ్యంలో మీకు ఏదో ఒక ఆసరా ప్రభుత్వం నుంచి వస్తే మీ అంతటా మీరు కుట్టు శిక్షణ నేర్చుకోవాలంటే ఇందాక చెప్పారు, నెలకు 5,000 చొప్పున ఇస్తే 90 రోజులంటే 3 నెలల కాలం పాటు నేర్చుకుంటే 15,000 రూపాయలు అవుతుంది. కుటుంబ పోషణ ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో 15,000 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కష్టం అవుతుంది. దాంతోపాటు మీరు ఒక మిషన్ కొనుక్కోవాలంటే కూడా చాలా ఖర్చు అవుతుంది. ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి నేతృత్వంలో ఖచ్చితమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించాలనేటువంటి ఆలోచనతోటి కేవలం ఈ కుట్టు శిక్షణ మాత్రమే కాదు, ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలి, వారి ద్వారా వారి కుటుంబాలు బాగుపడాలనేటువంటి ఆలోచన కూడా చేస్తున్న ప్రభుత్వం ఇది. ఇవాళ మీ అందరికీ తెలియదు కాదు, కుట్టు శిక్షణ అనేటువంటిది చాలా కాలం నుంచి ఉంది. కాకపోతే మళ్ళీ మళ్ళీ కూడా మనం కుట్టు శిక్షణలో మిమ్మల్ని అందరినీ ఎందుకు భాగస్థులు చేస్తున్నామంటే, కుట్టు శిక్షణ వల్ల మీరు రేపొద్దున చాలా ఆదాయాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. నాకు తెలుసు, బయట ఇవాళ ఒక స్థాయిలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే 750 నుంచి 1250 రూపాయల వరకు ఖర్చు పెడుతున్నటువంటి సందర్భం. బ్లౌజ్ క్లాత్ ఖరీదు కంటే కూడా కుట్టు ఎక్కువైపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తాం, కుట్టు కూలీ. అవునా కాదా చెప్పండి? అదే మీకు వర్క్ ఉన్నటువంటి బ్లౌజ్ అయితే, వర్క్ అంటే మీ అందరికీ తెలుసు, మగవాళ్ళకి తెలుసో లేదో, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ చేసేటువంటి, ఆ డిజైన్ చేసేటువంటి డిజైనర్ బ్లౌజులు అంటారు. ఆ డిజైనర్ బ్లౌజ్ తయారు చేయాలంటే 2,000, 3,000, 4,000 కూడా రాజమండ్రిలో నేను చూస్తుంటాను. ఇటువంటి నేపథ్యంలో ఇది ఆదాయాన్ని తెచ్చుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక ప్రొఫెషన్ ఇది. అందుకే మీరు దీని మీద దృష్టి పెట్టండి. 90 రోజుల పాటు మీరు స్పష్టంగా నేర్చుకోగలిగితే, దాంతోపాటు ఇద్దరు ముగ్గురు మహిళలు చెప్పారు నాకు, బాగా నేర్పుతున్నారని మాకు, వాళ్ళు కటింగ్ చేయడం కానీ ఇతరత్ర వర్క్ కూడా నేర్పుతున్నారు, కేవలం కుట్టు మాత్రమే కాకుండా అంటున్నారు. అలా నేర్చుకుని మీరు వర్క్ కూడా చేయడం బాగా నేర్చుకుంటే, ఆ ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇతరత్ర వర్కులు కూడా నేర్చుకుంటే ఆదాయాన్ని బాగా పెంపొందించుకోవాలి. ఒకటి ఏంటంటే, ఈమె బాగా కుడుతుందని టాక్ వస్తే మాత్రం మీకు చేతి నిండా పనే, మీరు అందించలేరు కూడా. చాలా మంది కుట్టేవాళ్ళు నేను చూస్తుంటాను, వాళ్ళకి డిమాండ్ ఉన్న కుట్టేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వినియోగదారులకి సరైన సమయంలోకి వాళ్ళ బ్లౌజులు ఇవ్వలేని పరిస్థితి కూడా ఉంటుంది. అంత డిమాండ్ ఉంటుంది వాళ్ళకి. అందువల్ల మీరు ఈ 90 రోజులు కూడా పూర్తిగా నేర్చుకోండి. ఇందులో ఒక రూల్ కూడా పెట్టారు, 75 రోజులు 90 రోజులు ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి వెళ్ళాలి. దయచేసి ఇది సరదాగానో లేకపోతే ఏదో కుట్టు మిషన్ వస్తుంది అన్నట్టుగా మాత్రం ఆలోచించకండి. 100కి 100% ఇది మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, మీ కుటుంబానికి ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో మాత్రమే నేర్చుకోండి. దాని మీద దృష్టి పెడితే మీరు కొంత వాళ్ళు నేర్పింది నేర్చుకుంటూ మరికొంత మీ క్రియేటివిటీని ఉపయోగించారనుకో, మీ సృజనాత్మకతను ఉపయోగించగలిగితే ఇంకా బాగా డబ్బులు వచ్చేటానికి అవకాశం ఉన్నటువంటి ప్రొఫెషన్ ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రత్యేకంగా దీని మీద పనిచేయండి. అదేవిధంగా కొంతమంది మహిళా మణులు చెప్పారు, మాకు భర్తలు లేరు, మేము ఇబ్బంది పడతా ఉన్నాం, సింగిల్ పేరెంట్గా ఉన్నాం, ఇంటి దగ్గర ఆదాయం లేదు, అలాంటి సమయంలో ఇది మాకు ఉపయోగపడుతుంది అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో దాన్ని పూర్తి స్థాయిలో అందరూ వినియోగించుకుంటే రేపొద్దున మనకి ఏ అవసరమైనా సరే గబుక్కున మీ పిల్లల ఫీజుకు కానీ, లేకపోతే మీ పిల్లల బట్టలకు కానీ, లేకపోతే ఇతరత్ర ఖర్చులకు కానీ వెంటనే మీ భర్త మీద ఆధారపడకుండా మీరే మీ దగ్గర ఉన్న డబ్బుని ఇవ్వగలిగేటువంటి స్థితికి మీరు వస్తే ఖచ్చితంగా కుటుంబాలు బాగుంటాయనేటువంటి మాట మేము నమ్ముతున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనేటువంటి ఆలోచన. ఇందులో కూడా బీసీ వర్గాల వారికి, అదేవిధంగా ఇతర వర్గాల్లో డబ్బు లేని వారికి, పేదవారికి, వారికి అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తద్వారా మిమ్మల్ని మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. దీంతో పాటు మీరు 90 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత సక్సెస్ఫుల్ గా పూర్తి చేసుకున్నటువంటి ప్రతి మహిళకి కూడా మంచి కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మిషన్ని మీరు ఉపయోగించుకుని మీరు ఆర్థిక వనరుల్ని మీరు పెంపొందించుకోవడానికి ఒక అవకాశంగా దీన్ని మీరు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం ప్రారంభం అవడం కొంచెం లేట్ అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని 90 రోజులు నడపడం ద్వారా మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకునే విధంగా దీన్ని తయారు చేయాలనేటువంటి మాటని అధికారులు కూడా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మీకు శిక్షణ ఇచ్చేటువంటి మహిళా మండలి ఉన్నారు, వారు మాట్లాడడం కూడా విన్నాం మనం, చాలా చక్కగా చెప్పారు. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత నాకు అనిపించింది, వీరు 100కి 100% కూడా ఈ శిక్షణని బాగా